य विद्महे गणित धीमहि तन्यः सर्वप्रचोदयात् ॐ आयि प्रचोदयात् ॐ सायिष्य सस्यदेवा Hvordan स्वामीमर्यङ्कयो मे नादब्रह्म जगन्नाथ सर्वप्रचोदयात् ఇట్లాంటి కోటి బ్రహ్మాండ నాయకుడు సమస్త సద్గురువు మా అందరి హృదయ నివాసి భగవాన్ శ్రీ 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 సత్యసాయి అమ్మవారి దివ్యచరణాలకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి దైత్యాల ఆధ్వర్యంలో ఈరోజు ఒక చిన్న సేవా పుష్పాన్ని భగవంతుని యొక్క పాదాల చెంత సమర్పించుకునేటువంటి అవకాశాన్ని మా అందరికి కల్పించడం జరిగింది అందరి సహకారంతో భక్తులందరి సహకారంతో రోజు ఒక ముగ్గురు పేద అమ్మాయిల యొక్క పెళ్లికి సహకారాన్ని అందించడం జరిగింది దాదాపు ఒక్కొక్కరి పన్నెండు వేల రూపాయల విలువ గల కన్యాదాన వస్తువులు ముఖ్యంగా అందులో బంగారు సూత్రము వెండి మట్టెలు ఒక పెళ్లి చీర అలాగే కన్యాదాన తాంబూలము బిందె మరియు ప్లేట్స్ వివిధ స్టీల్ సామాగ్రి లాంటివి కలిపి దాదాపు ఒక పన్నెండు వేల రూపాయలు అలాగే ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ రైస్ వంటి ఐటమ్స్ ఇంక్లూడెడ్గా దాదాపు ముప్పై ఆరు వేల రూపాయల వర్క్ తోటి ఈరోజు ఒక ముగ్గురు అమ్మాయిల పెళ్ళిళ్ళకి సహకారం అందించడం జరిగింది దాదాపుగా ప్రతి సంవత్సరం కూడాను ఎంతోమంది గీద అమ్మాయిలకి ఈ విధంగా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో సో వారందరికీ కూడా సహకారాన్ని అందించడానికి భక్తులందరూ కూడా ఒకరినొకరు చేయి కలిపి ముందుకు వచ్చి వారందరికీ ఈ రకంగా ముప్పై ఆరు వేలతోటి పెళ్లికి వారికి సహాయాన్ని అందించడం జరిగింది సో వారు ఇక్కడ మన జైత్యాల లోకలకు చెందినటువంటి అమ్మాయిలు బొమ్మిడి రుచిత అలాగే నగూరి స్వప్న మరియు నూకపల్లి మలయాళ మండలం దగ్గర నూకపల్లికి సంబంధించినటువంటి మొహమ్మద్ ఇమ్రాన్ అనేటువంటి అమ్మాయికి ఈ ముగ్గురు పెళ్లిలకు కూడా వారికి ఇంత సహకారాన్ని అందించడం జరిగింది సహకరించినటువంటి భక్తులందరికీ కూడాను భవాని యొక్క అనుగ్రహ శిస్సులు నిండగా నిండుగా సంపూర్ణంగా ఉండాలని వారందరి ఇంటా వింట జంట కాపాడాలని అలాగే పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయిలు కూడా వారి అత్తగారింటికి వెళ్ళి చక్కగా పిల్ల పాపలతోటి వారి భర్తతో సుఖ సంతోషాలతోటి రెండుగా వర్దిల్లాలని చెప్పేసి సో ఎల్లప్పుడూ మంచి జీవితం వారికి ఉండాలని చెప్పేసి భగవంతుడిని కూడా మేము ప్రార్థిస్తున్నాం మన సత్యసాయి సేవా సంస్థ తరఫున ఇలాంటి వివిధ సేవా కార్యక్రమాలు సో నిరుపేదలకి ఎన్నో అందిస్తూ వస్తున్నాం ముఖ్యంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో నిత్యానదాన సేవా కార్యక్రమం అయితే సో అలాగే ఈ పెళ్లి లాంటి కార్యక్రమాలు అయితే ఏంటి సో ఇంకా ఎవరైనా కూడా ఆశ్రయాన్ని కోల్పోయినటువంటి తల్లిదండ్రులు కోల్పోయినటువంటి పిల్లలకి వారికి చదువు కోసం కార్యండి అలాగే ఎవరైనా ఇల్లులు కాలిపోయినా కూడా ఇంకెక్కడ ఏదైనా ఇబ్బందులలో ఉన్నా కూడా సో వారందరూ కూడా సహకారాన్ని అందించడం కూడా చేస్తూ ఉంటున్నాము సో విద్యకు సంబంధించినటువంటి విషయాలలో కూడా ఎంతో మందికి నోట్బుక్స్ పంపిణీ కానివ్వండి లేకపోతే వారికి సంబంధించినటువంటి స్కూల్ షూస్ కానివ్వండి స్కూల్ యూనిఫామ్స్ కానివ్వండి ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా సత్యసాయి సేవా సంస్థ నుంచి మనం ముందుండి వారందరికీ కూడా సహాయ సహకారాన్ని అందిస్తూ వస్తున్నాము సో ఇలా సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి అందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా ఈ యొక్క ఈ రెండు ఈ ఈరోజు శ్రీ రంగ మల్లేశం శ్రీదేవి గారు అలాగే అమెరికాలో ఉంటున్నటువంటి శ్రీ గౌశెట్టి గోపీకృష్ణ కవిత గారు కూడా సో వారి యొక్క సంపూర్ణ సహకారాన్ని అందించడం అలా అలాగే ఇక్కడ భక్తులందరం కూడాను ముఖ్యంగా సో దాదాపు పది మంది భక్తులను కూడా అందరం కూడా తల చేయి ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది సో అందరికీ మరొకసారి స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని మరోసారం ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి